లోపలికి ఎంట్రీ లేదా? జాలి కట్టిర్రు.
ఏడా గళ్ళకి ఎంట్రీ ఇస్తారా? ఇంకా ఖరాబ్ చేయరా? స్టాప్.
వద్దు వద్దు ఇక.
ఉన్నారు. అరే అది కాలుతాయి, నీకేం తెలుసు? ఆడ పడతాడు ఆయన పుస్తకనా. అటే అది రోడ్డు మీద నిద్రపోయిన తీసాను. ఏంటి? స్టాప్.
వద్దు వద్దు ఇక.
స్టాప్.
వద్దు వద్దు ఇక.
స్టాప్.
వద్దు వద్దు ఇక.
ఏమైందిరా? లైటా? చలో అయ్యో టికెట్ తీసుకుని లోపలికి వందా. మంచిగా వండుకుంది చూడు ఇక కుక్క. చూసిరా? మొత్తం బొమ్మల బొమ్మల. ఏంటిరా నీకు గన్ షాట్ అది? ఏ తలగదా మనం కొట్టినాను. ఇగో దారి ఇప్పుడే మొదలైందారా?
రాంగ్ అక్కడ లాల లాల కాడికి పోయేద్దాం.
రాంగ కొనుక్కుందాం రారా. ఎక్కువ ఎక్కువ. ఏ అడగాలి పోతున్నాయి, కాలుతాయి కాలుతాయి.
లోపలికి ఎంట్రీ లేదా? జాలి కట్టిర్రు.
ఏడా గళ్ళకి ఎంట్రీ ఇస్తారా? ఇంకా ఖరాబ్ చేయరా? చూసినారు ఎట్టుందా? ఇక్కడే కావచ్చు మేడం.
టికెట్ లోపలికి పట్టుకో, ఫిష్ పట్టుకో. ఫిష్ పట్టుకో.
వాటర్ వస్తాయి రా పొద్దుకి.
వాటర్ వస్తే లైట్లు వస్తాయి.
ఫస్ట్ ఇటు తిరుగుదాం, ముందడికి పోదాం. గిరిగిరి పార్క్లోకి ఉంది. ఫస్ట్ పార్క్ బీర్కు అన్ని చూసినాక నీ ఇష్టం ఉన్నది ఎక్కు తిరుగుతా.
ఎక్కడ షిప్ ఎక్కడ?
వాళ్ళు ఎక్కుతారా?
ఇట్లా దొక్కేది లేదా? మీ వాడు దొక్కిండు.
ఉంటుంది, అది కూడా ఉంటుంది. గాడు ముందర ఉంటుంది. దా.
చేతులు వస్తుంది నాకు బాగా.
ఇడిచిపోడు.
ఆగడు,
దించు దించు
దించు ఆగడు, ఊరుకుతాడు.
దించు, నువ్వు కింద దించు. ఆ? ఆ?
Bottle bottle Giraffe అది నాన్న.
bottle bottle. జిరాఫీ కాదు, గుర్రం అది. ఏ?
ఏంటిదిరా?
డాడీ కుందేలు.
ఏది? ఇవన్నీ మీరు చిన్నప్పుడు చూసిర్రా? ఇది గిది వచ్చిర్రా గిల్లు? గిటు గిటు ఎక్కు, గిది గిది. అన్నతో పో. పో. వద్దు మరి, తమ్ముని పట్టుకపో. ఆగు నీకు, ఆగు. స్టాప్, స్టాప్. అక్క వత్తది, ఆగు. నిహాంత్, కమ్. నిక్కు గిటు గిటు. గిటురా, గిటు, గిటు, గిటు. ఆగు, ఆగు, స్టాప్.
<laughs>
దా, కానీ ఇడిచిపెట్టకని చెప్పినా కదా. దా.
మేము పోతున్నాం షిప్ కాడికి. బాయ్.
దా, జార్, జార్, జార్.
పోయిందా మనం?
తేజ్ దా.
విశ్వజిత్.
ఆ స్పీడ్ కాదు, పెద్దగా ఉంది కదా. జార్ రా, ఐసు. నీకు ఊగినావారా? అరే. అన్నాడా? అన్నాడా అట్లా? ఏ, అది కాలు దెబ్బ అవుతుంది, ఆగు. 1 మినిట్ ఆగితే అది వద్దు, అది వద్దు. వేరేది, వేరేది. ఆగు. అవి ఏం పట్టినా ఉండాలి. ఏ, తలకాయ దెబ్బ అవుతుంది. Stop, stop. నీవు అందుకని ఎక్కద్దు, పట్టుకపో. నువ్వు మధ్యలో నువ్వు నన్ను ఊరికే చెప్ప నీకు. పట్టుకు మాటలు పడతావు నువ్వు. నీ పని అది, ఎంజాయ్ పని. నా పని వీడియో తీసుడు పని, అంతే. ఎంజాయ్ చేయి, ఎంజాయ్ కరో, ఎంజాయ్ కరో. ఆయన జార అందుకని మధ్యలో పడతాడు.
పట్టుకో. పట్టుకో.
ఎక్కు. ఎక్కు, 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 ఎక్కు. గిరిజుడు, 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 ఇట్లా ఏ అను. నీకు ఆగు, స్టాప్, మమ్మీ వస్తుంది. ఆగు, ఆగు, ఆగు. దా. దా. కాలు చాపు, కాలు చాపు. ఇడిచిపెట్టు రిషి, ఇడిచిపెట్టు. ఓ. దా. దా, అను రా.
గిడ గిడ నిక్కు ఇట్రా, గిడ గిడ. అందుకో అన్న, అందుకో, నువ్వు అందుకో, అన్న, అందుకో. ఎక్కుతున్నాడు. అందుకో, చెయ్యి అందుకో. ఇక్కడ కాలు పెట్టు. అందుకో.
ఇంకొక స్టెప్ ఎక్కి. అయ్యో. మెల్లగా నడు. ఆగు, ఆగు, నేను వస్తున్నా.
ఏయ్, మెల్లగా, కింద తమ్ముడు పడతాడు.
నీ ఫోన్ పట్టుకో.
నడు, ఏం కాదు.
పట్టుకో, పట్టుకోవద్దులే, నాకు భయం అవుతుంది.
తమ్ముడు పట్టుకున్నాడుగా. నిహాన్, ఆగు. స్టాప్. దా, ఏం కాదు. ఆగుద్ది, దా. ఆగుతుంది, నడు, భయపడకు. ఆగు, ఆగు, ఆగు. ఆగు, నేను చెప్పినప్పుడు రావాలి. గిటు సైడ్, గిటు సైడ్ రాది. గిటు సైడ్. అది మధ్యలో గిటు సైడ్ రా, ఒకసారి రా. గిటు, గిటు. గిల్ల, గిల్ల, ఎల్ల, ఎల్ల. అదే, అదే, గల్లకు రా, గల్లకు రా. నీకు గిటు రారా? అరే. దా. Come, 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 come. ఇడిచిపెట్టు, ఇడిచిపెట్టు, ఇడిచిపెట్టు. ఓ. దా, జల్ది రా. ఏయ్, కుచ్చుకపోతుంది, మెల్లరా, ఇక అద్దు, అందులో అందులో అడకు రాదు. తగిలింది అయితే. మరి అందుకని అద్దని చెప్పిన, అందులోకి అద్దని చెప్పిన కదా. ఎక్కడ కూర్చున్నారు అరే? వాళ్ళు పోతుర్రా? వాళ్ళు పోని, మనకెందుకని. గిటు చూడు. గిటు చూడు, గిటు, గిటు నా దిక్కు. ఇట్రా, ఏ, ఓ. పాలతో మూడు అక్కడికి ఎటు పోతున్నావు? కర్రోడా, అది ఏంటిది? కూర్చోరి, వీడియో. కూర్చోడు, కూర్చో.
నీకు కూర్చో.
కూర్చోరా.
జరుగు ముందు.
ఇటు చూడు.
ఇటు తిరుగు.
కాలు ఎందుకు ఊపుతున్నావు?
నడవాలి నా వెనక నడవాలి, మీరు నడవరి. గిడ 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 వెనక నడవరు. ముందర పోతే ఏం పడతాను చెప్పు? నువ్వు ముందర ముందర ఉరికితే పడతావా? పడవు కదా.
చేతి పట్టుకో, చేతి పట్టుకో.
ఆ? ఉరకకు. ఈ స్నేహాంత్ ఎట్లుందిరా? ఏదిరా? నీకు ఎట్లుందిరా? అరే ఎట్లుంది? ఎట్లుంది? సూపరా? అక్కడ షిప్పు చూద్దాం పరికి, ఇట్లా పోదాం పరికి. నిలబడి ఆ షిప్పు పోతుంది చూడురా.
మనం కూడా ఎక్కువ ఉందంటే
వెనక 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 ఇటు ఇటు వెనక, ఇక వెనక చూడాలి. వెనక నాతో నీకు కనిపిస్తారు. ఆ, సిగ్నల్, ఆ, సిగ్నల్ ఆగింది. ఆ, ఆ. ఏంటిదిరా
అది షిప్పు కాదు.
అది? షిప్ కాదురా అది. ఆడ కొంగ కొంగ కూర్చుని చూసినావు ఆడ?
బాయ్ అత్తంది అత్తంది కొంగ.
ఆ.
గడు గడు పిలుతుడు.
ఇగో చూస్తుందా? గిడ చూస్తుందా? గిడ చూస్తుందా? కనిపిస్తుంది. ఇగో. గిట్ల చూస్తుందా? కనిపిస్తుంది.
చూడు చూడు, అక్కడ చూడవు షిప్పు.
అటే పోతుందిరా, మునుగుతుందిరా.
అది ఎవరు నడుపుతున్నారు? ఉన్నారా అలా నడిపేటోళ్ళు?
ఆ, ఉన్నారు. పైకి లేస్తుంది.
ఎందుకు? ఏంటి కావు?
గిడ గిట గిట ఇటు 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 పట్టుకో, చేతి పట్టుకో, అటు ఇటు పోతావు. దా. ఏంటి ఎక్కుతావా? మళ్ళీ ఎక్కుతావా? ఆ?
అత్తు.
ఏ అది ఊరికే ఎక్కద్దు. ఏ, ఎంజాయ్ చేసినట్టేనా? గుర్తుతా నేను వచ్చినామంటే వచ్చినాం, పోయినామంటే పోయినా.
ఎక్కడేనా అది?
ఆ, ఏది ఎక్కినావు?
అది ఎక్కడేనా? జారలేమా?
ఏది జరిగినావు? ఏది ఎక్కినావు?
ఇది జారినా, అది జారినా, కిందకాయ మధ్యలో తిరిగినా కానీ నడిచిన.
ఆ? ఏ అది కాదు, అది పట్టుకునేది కాదు. అది కాదు, మీద తిరిగిపోయింది. అది ఎక్కకెక్క కాదు, అది ప్లాస్టిక్ విరుగుతుంది. ఇట్రా, ప్లాస్టిక్ విరుగుతుందా?
అదేంటి?
అది గది మీద లెక్క వచ్చాం, గది మీద టాప్ లేదా? ఆ టాప్ విరిగిపోయింది అన్నట్టు. ఏ అది అటు పోతే ఇటు వస్తుంది, ఇటు పోతే అటు వస్తుంది. మరి కాలు జాగ్రత్త. మెల్ల కింద పడుతుంది. Slow slow. చాలు చాలు, ఒకసారి అన్నకి ఇయ్య. దిగు దిగు అన్నకి కొంచెంసేపు. షిప్ టైం అవుతుంది మరి.
పడిపోయింది. దిగిగా
చాలా నువ్వేంటా?
దిగిగా. ఆడ ఏమయ్యాను?
ఏ బాకింది కనకు. గంతే గంతే గంతే. చాలు. ఒకటే ఉన్నది, ఒక కాలుతోనే ఊగుతున్నది. ఊగుతున్నది. ఒక కాలుతో నువ్వు కాదు, కింద పడుతుందా?
చలో.
ఏ ఏ, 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 రా.
అబ్బా తేజు, నువ్వు ఏం చేస్తావు? అలా చేస్తాడు.
నేను అందుకే చెప్పినా కదా, నువ్వు ఎక్స్ట్రా చేస్తే అందరు ఎక్స్ట్రా చేస్తారని. ఏ?
ఇయ్యవా, పోదాం పా. వాళ్ళు ఉంటారు పోయి.
గిదే గిదే. అది సైకిల్ కాదు, అది ఆయన చెయ్యి ఇరికింది అనుకో అందులో. గోవింద చెయ్యి ఇరికితే కథ.
డాడీ.
ఏమైంది? సిద్దిపేట సిద్దిపేట అంటే ఏమన్నది అంత తిరిగిపోయినాయి ఎక్కడెక్కడ.
తిరిగినాయి నాకు తెలుసా.
ఒక్కటి కూడా వస్తాయి. నా మూడేళ్ళ కింద వచ్చినట్టు మంచిగా ఉండే.
డాడీ చెప్పు చెప్పు చెప్పు.
ఏయ్ నీకు వేసి నువ్వు ఇటురా, ముందరికి రా, నా పక్క ఉన్నాడు. అమ్మో నేను. ఏ స్టాప్ స్టాప్ స్టాప్. అరే ఆగురా ఆగురా, స్టాప్ స్టాప్ స్టాప్.
అంటనే అంత.
కింద పడతావు బాగా సేపు బాగా ఉరకద్ది, కింద పడతావు మళ్ళీ జారిపోయి. ఓకేనా?
ఏంటి?
హంస హంస వెళ్ళాడు వెళ్ళాడు వెళ్ళాడు.
అది తెంపద్దు,
అంశాన్ని కట్టుతా ఎక్కుతా దీని మీద.
ఎక్కద్దు చెట్టు.
అంత అంత.
గిడు చూడు రా,
నెమలి రాది చెట్టు తెంపద్దు.
వచ్చిందా?
ఆగు ఆగు గుడ్లు ఆగు.
ఏదిరా అది?
స్పూన్ డాడీకి.
ఉన్నది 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 ఉన్నది.
ఇదిగో.
తిను తిను తిను. మమ్మీకి
ఏ గుడ్లు ఒకటే నీ గుడ్లు తినాడు కోపం వస్తుంది నాకు నేను చూస్తే.
ఆడ కూర్చో, ఆడ వారే ఆడ పెట్టుకో ఫస్ట్.
ఇదిగో.
ఆడ ఏదో ఒకటి దొంగలు.
ఒకటి చెంచి మనం.
తిను తిను తిను. Ice cream time.